జిల్లా కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడో ఆవిర్భావ దినోత్సవం జిల్లా కేంద్రంలోని టవర్ సర్కిల్ వద్ద పార్టీ కార్యకర్తలు అభిమానుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జెండా ఎగరవేసి కేక్ కట్ చేశారు. తెలంగాణ హైదరాబాద్ గడ్డ మీద ఆనాడు తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో నడిబొడ్డున తాకట్టు పెడితే అది చూడలేక మనసు చలించిపోయి తెలుగుదేశం పార్టీ హైదరాబాద్ నడిబొడ్డున పార్టీని స్థాపించి తెలుగుదేశం పార్టీని పేరు నామకరణం చేసి నేటికి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్గీయ ఎన్టీఆర్ బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలకు, మైనారిటీలకు అన్ని వర్గాల వారికి రాజకీయం అంటే ఇలా చేయాలని అన్ని వర్గాలకు ఉన్నత స్థానం కల్పించిన పార్టీ తెలుగుదేశం అని ఈ సందర్భంగా నాయకులు పేర్కొన్నారు.
తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ రోజు వరకు నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని Jagityal పట్టణంలో తెలుగుదేశం పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఈనాడు నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా ఈనాడు జరుపుకోవడం జరిగింది. ఆనాడు డాక్టర్ నందియా డాక్టర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది నాడు మరి పార్టీని స్థాపించడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఆనాడు ప్రజలు పడుతున్నటువంటి బాధలు, కష్టాలు, మరి ఆనాడు ఏ విధంగా మరి ఆ యొక్క తెలుగు ప్రజలు వివక్షకు గురవుతున్నారు అనేది అవన్నీ గమనించి మరి రామారావు గారు ఆనాడు పార్టీ పెట్టి మరి వారి యొక్క వారికి ఏ విధమైనటువంటి లబ్ధి చేకూర్చారు, ప్రజలందరూ కూడా మరి వారి బాధలు తీర్చాలా, మరి నా తెలుగు ప్రజలు మంచిగా ఉండాలా అనే ఉద్దేశంతో మరి పార్టీని స్థాపించి పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆనాడు తెలుగుదేశం పార్టీ మరి అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన వెను వెంటనే మరి ఎన్టీ రామారావు గారు ఆనాడు ఏదైతే కూడు గూడు గుడ్డ అనే నినాదంతో మరి ప్రజల్లోకి రావడం జరిగిందో, మరి ఏవైతే హామీ హామీ ఇచ్చారో మరి వాటన్నిటి కూడా ఆనాడు వచ్చిన వెను వెంటనే మరి రెండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది, ప్రజలకు అందించడం జరిగింది. అదేవిధంగా గృహ నిర్మాణ గృహ గృహాలు లేని పేదరిక వాళ్ళందరికీ కూడా మరి ఆనాడు మరి గుడిసెల్లో నివసిస్తున్న ప్రజలకు ఆనాడు మరి గృహాలను కేటాయించి ఆనాడు గృహ నిర్మాణం చేపట్టడం జరిగింది. జనతా వస్త్రాలు సగం ధరకే ఇచ్చి మరి ఆనాడు ప్రజల్లో మరి ఈనాడు మరి ఎక్కడి నుండి తెలుగు ప్రజలకు ఈనాడు కూడా మరి తెలుగు జాతి ఈనాడు మరి తెలుగు ప్రజల హృదయాల్లో మరి ఎన్టీ రామారావు గారు ఇప్పుడు చిరస్థాయిగా ఉన్నారు అంటే వారి చేసినటువంటి సంక్షేమ కృషి ఫలితాలు అవన్నీ కూడా ఈనాటికి ఉన్నాయి.
కాబట్టి మరి అదే తరహాలో చంద్రబాబు నాయుడు గారు కూడా వారు మరణించిన తర్వాత మరి వారు ముఖ్యమంత్రి అయినాక కూడా మరి హిందూ ప్రజలకు మరి ఆనాడు హైటెక్ సిటీ కానీ, మరి రింగ్ రోడ్ కానీ, విమానాశ్రయం ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా మరి తీసుకువచ్చి ప్రజలకు చేరువయ్యేలా ప్రజలకు పరిపాలన తీసుకురావడం జరిగింది. ఆ విధంగా మరి తెలుగుదేశం పార్టీ అనేక విధాలుగా మరి ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉన్నది, ఉంటుంది. మరి రాబోయే మన తెలంగాణలో కూడా మరి పార్టీ మరి మళ్ళీ పూర్వం తీసుకొచ్చడానికి మరి రాష్ట్ర నాయకత్వం కానీ, కేంద్ర నాయకత్వం కానీ, మరి కూడా మా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా మరి కష్టపడి మరి యొక్క పార్టీకి పూర్వం తీసుకొస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై మూడు సంవత్సరాలు అవుతుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో అన్న ఎన్టీ రామారావు గారు,
గట్టి గట్టి.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో అన్న నందమూరి తారక రామారావు గారు సినీ పరిశ్రమలో కోట్లాది రూపాయల ఆదాయం ఉన్నా కానీ తెలుగు ఆత్మగౌరవ ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎక్కడి గద్దె దినడంతో అన్నగారు పార్టీని స్థాపించి మరి అనతి కాలంలోనే కేవలం తొమ్మిది నెలల్లోనే అత్యధిక మేయర్తో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సం- ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో మరి బీసీలకు కానీ, మహిళలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ మరి రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థ ఎన్నికలలో వారిని ఒక లీడర్లుగా అవకాశం కల్పించినాడు. మరి ఈరోజు మహిళా రిజర్వేషన్లు మరి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయినాయి అంటే అన్నగారితోనే. మరి ఆ తర్వాత వచ్చిన నందం మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి యువతి యువకులకు మరి IT సెక్టార్ను స్థాపించి మరియు విదేశాల్లో లక్షలాది మంది ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, వివిధ ఉద్యోగాలలో కానీ మరి వెలుగుదొస్తున్నారంటే నారా చంద్రబాబు నాయుడు కృషి ఫలితమే. కాబట్టి మరి ఈ రోజు మళ్ళా రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలుగుదేశం ప్రభుత్వం తెలంగాణలో గద్దె ఎక్కడానికి మరి కార్యకర్తలు మరి ప్రజలందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై తెలుగుదేశం.